Welcome back to our channel friends. ఈరోజు మేము ముందుకు నేను వన్ సెవెంటీ వన్ స్క్వేర్ యార్డ్స్తో ఉన్న సౌత్ ఫేసింగ్ ఇల్లు అయితే తీసుకురావడం అయితే జరిగింది. దీని యొక్క డైమెన్షన్ చూసుకుంటే twenty five into sixty one డైమెన్షన్స్తో present అయితే ఇది అవైలబుల్గా ఉంది. సౌత్ ఫేసింగ్లో వన్ సెవెంటీ వన్ స్క్వేర్ యార్డ్స్తో ఇరవై ఐదు ఇంటూ అరవై ఒకటి డైమెన్షన్స్తో ఇది మనకి సీలింగ్ అయితే రావడం జరిగింది. సరౌండింగ్ చూసుకుంటే మొత్తం అపార్ట్మెంట్ లగ్జరీ హౌజెస్ అయితే చుట్టుపక్కల అయితే ఉండడం అయితే జరుగుతుంది. Very close to Chaitanyapuri L B Nagar metro స్టేషన్కి అయితే చాలా దగ్గరలో అయితే ఉంటుందండి. సరూర్ నగర్ పోస్ట్ ఆఫీస్కి జస్ట్ ఫిఫ్టీ మీటర్స్ దూరంలో ఆ రోడ్డుకు అయితే ఉంటుంది. కర్మన్ ఘాట్కు వెళ్తుండే లొకేషన్ కూడా మీకైతే చెప్పడం అయితే జరిగింది. టోటల్ స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి one seventy one square yards, facing వచ్చేసి సౌత్ ఫేసింగ్, ప్రైస్ వచ్చేసి కోటి నలభై ఐదు లక్షలు నెగోషియబుల్ అయితే ఉంటుందండి. కోటి నలభై ఐదు లక్షలు నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇది పాత ఇల్లు కాబట్టి జస్ట్ ఇక్కడ ల్యాండ్ అంటే ప్లాట్ ధరకే, అంటే భూమి ధరకే ఈ యొక్క ఇల్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇలా ఇల్లు మెయిన్ సిటీలో కొనుక్కొని కట్టుకోవాలి అనుకున్న వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో అయితే నేనైతే నెంబర్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. మరోసారి చెప్తున్నాను, one seventy one square yards, south facing, very near to Chaitanyapuri L B Nagar metro stations, twenty five into sixty one dimensions, fifty meters to Saroor Nagar post office to Karmanghat రోడ్లో. ప్రైస్ వచ్చేసి one crore forty five lakhs negotiable. Interested ఉంటేనే మాత్రం మన నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలానే దీని డీటెయిల్స్ కూడా మీరు కాంటాక్ట్ అవుతే అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అలాగనే మీ ఇల్లు అమ్మాలనుకున్న, openplots, commercial plots ఏం కావాలనుకున్నా మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you. We will meet in next video.